హాయ్.
హాయ్.
అయిపోయిందా పూజ?
అయిపోయింది, చాలా తొందరగా అయిపోయింది. పిల్లలతో పాటు పిల్లల్ని దించేసి స్కూల్లో దించేసి గుడికి వెళ్దామని అయితే అనుకున్నాను. 2 వారాలుగా అనుకున్నాను, అవ్వలేదు. కానీ 3వ వారం పూజ తెల్లవారు 3 గంటలకు లేచాను, ఇల్లంతా శుభ్రం చేశాను, అమ్మవారిని పైన పెట్టేశాను, అయ్యవారిని ఇక్కడ సర్దేశాను. పూజ కూడా తొందరగా ఫినిష్ అయిపోయింది. పిల్లల క్యారేజెస్ కూడా అయిపోయాయి అనమాట. ఇంట్లో పని అంతా అయిపోయిందండి, చాలా తొందరగా అయిపోయింది. మరి ఎలా అయిపోయిందో తెలియదు కానీ ఈరోజు మాత్రం. కానీ నా అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. చాలా క్యూట్గా ఉన్నారు కదా, పారిజాత పుష్పాలతో ఫుల్గా నింపేశాను ఈరోజు అయితే మాత్రం. ఇది 3వ వారం పూజ అనమాట. చాలామంది చాలా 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 డౌట్స్ అడుగుతున్నారు. అన్నిటికీ ఫుల్ లెంత్ వీడియోస్ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. సేమ్ ఐడియా అండి, నా బయోలో లింక్ కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Vizag pilla Ashaనే ఉంటుంది. నా అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఎవ్రీ వీక్ లాగే ఈ వీక్ వడపప్పు, పరమన్నం, నువ్వులుండలు, సలివిడుండలు, సలివిడి దీపాలు పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. అయ్యవారు అయితే చాలా క్యూట్గా ఉన్నారు కదా. నాకైతే ఈరోజు పూజ చాలా బాగా అయింది. నక్షత్ర హారతి అండ్ కర్పూర హారతి, పచ్చ కర్పూర హారతి అయితే ఇచ్చుకున్నాం అనమాట. ఇంక ఇప్పుడు పిల్లలు దించేసి అలా గుడికి వెళ్ళి అయ్యవారిని దర్శనం చేసుకొని రావాలన్నమాట. నా అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను మీ Vizag pilla.